జై శ్రీమన్నారాయణ. పాలకడలిపై శేషతల్పమున పవళించేవో దేవా, పాలకడలిపై శేషతల్పమున పవళించేవో దేవా, దీనుల మము కావగరావా నారాయణ, నీ నామమే గతియన కోరికలు ఇంకా కొనసాగునా నారాయణ. చాలా ధ్యాన నిష్టలో ఉంది. అయితే అక్కడికి ఇది వరకు వచ్చిన యువకుడు మరలా వచ్చాడు. వాడు ఇప్పుడు అనేక విధాలైనటువంటి యవ్వనంతో పాటు సౌందర్యము, సౌందర్యంతో పాటు నూనె మీసాలు, అందమైన కనుబొమ్మలు, అతని యొక్క జుట్టు కూడా అదొక అందంగా తయారు చేసుకొని అలంకారాలంతా అలంకరించినట్టుగా మంచి దుస్తులు ధరించి వచ్చి తేజస్వితో మాట్లాడుతున్నాడు. తేజస్విని దీక్షలో ఉండగా చూసి పిలిచాడు. పిలిస్తే లేచి చూసింది ఆమె. ఎవరు నువ్వు అని అడిగింది. నన్ను మర్చిపోయావా? సంపద, ఇప్పుడు సంపద నాకు కావాల్సినంత ఉంది. మా తండ్రి గారు ఒక మంత్రి గారు అయ్యారు కనుక నన్ను ఇప్పుడు నీవు ప్రేమించావంటే పెళ్లి చేసుకుంటాము. పెళ్లి చేసుకుంటే నిన్ను పెద్ద పెద్ద భవంతుల్లో, పెద్ద పెద్ద విమానాల్లోనే తిప్పుతాను, కారుల్లో కాదు విమానాల్లో తిప్పుతాను, హెలికాప్టర్లో కూడా తిప్పుతాను, అంత ఉంది నాకు కావాల్సింది అని అంటున్నాడు. తేజస్విని చిరునవ్వుతో చూసింది. చూసి ఒకసారి గురువు వంక చూసింది. గురువు కూడా నవ్వుతూ చూస్తున్నాడు. మీ యొక్క శరీర సౌష్ఠవం, ఈ యవ్వనపు పొంగు, మీరు చూపెట్టుకుంటున్నట్టు నీ ముఖ సౌందర్యము, అందుకు రాసుకున్నటువంటి అనేక సుగంధ ద్రవ్యాలైతే ఆకర్షించవచ్చు. ఎందుకంటే పెద్ద కారు, ఒక స్టీమర్ లాంటి కారులో వచ్చావు, ఇప్పుడు విమానాలు అంటున్నావు, హెలికాప్టర్లు అంటున్నావు. నేను చూపిస్తాను, ఒక్కసారి అటు చూడండి అంది. ఒక చెట్టు కింద చూస్తే ఒక ముసలి వ్యక్తి కూర్చొని ముఖమంతా మడతలు పడిపోయింది, చేతులు కాళ్ళు కదిలే స్థితిలో కూడా లేడు. అక్కడ కూర్చొని ఆయన అక్కడ ఉన్నటువంటి ఏదో ఆహారం తెచ్చి పెడుతుంటే వేరే వాళ్ళు తినిపిస్తున్నారు. అది అలా అలా చేతులు ఊగుతూ తల ఊగుతూ తింటూ ఉన్నాడు. ఒకప్పుడు ఈయన కూడా నీలాగా ఉన్నవాడే.
అలా ఉన్నవాడి నీలాగా ఉన్నటువంటి ఆ వ్యక్తి అక్కడ ఉన్నాడు, ఆ పెద్ద ఆయన. చూసావా, ఇది శాశ్వతం అనుకున్నావా? నీకు యవ్వనం శాశ్వతమా? నీవు చెప్పే నీ సంపద, నీ విమానాలు ఏమన్నా జరగవచ్చు. నీకు ఇప్పుడు వచ్చిందంతా కూడా ఒకప్పటికి వెళ్ళిపోవచ్చు. అంటే వచ్చింది అని నన్ను నన్ను మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు, పోయింటే ఏమి లేకుండా నా దగ్గరకు వచ్చి ఉండవు. అంటే నీ సంపదతో, నీ వ్యామోహంతో, నీ యొక్క దేహ దారుఢ్యంతో నన్ను కొనేవాళ్ళనుకుంటున్నావు. తప్పు. ఆత్మ సౌందర్యం లేకుండా ఈ బాహ్య సౌందర్యానికి విలువ లేదు. ఈ బాహ్య సౌందర్యం పెట్టుకున్నావంటే చూడు, అదే గతి పడుతుంది. ఎప్పటికైనా అలాంటి స్థితి రావాల్సిందే. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ప్రేమించగలవా? నువ్వు మాట్లాడగలవా? అన్నం పెట్టేవాళ్ళు లేకుండా అల్లాడుతున్నారు. ఇలా యవ్వనపు పొంగులు అహంకారంతో విర్రవీగి నాకంటే మించిన వాడు లేడు, నాకంటే సంపద మించిన వాడు లేడు, నేను నిన్ను మేడల్లో పెడతాను, మిద్దెల్లో పెడతాను, ఏడంతస్తుల పైన కూర్చోబెడతాను, బంగారు పరుపు మీద పొర్లిస్తాను, లేదు గాలిలో ఉయ్యాల వేసి ఊపుతాను, గాలిలోనే దానికి గొలుసులన్నీ బంగారుతో వేయిస్తాను, నీ మెడ నిండా ఐదు కేజీలు బంగారు వేసేస్తాను, ఒళ్ళంతా బంగారంతో నింపేస్తాను అని నువ్వు చెప్పినా నాకు ఆ ఆశ లేదు. మా గురువు గారు చెప్పినటువంటి జ్ఞానం ఈ శరీరం అశాశ్వతమైంది, ఎప్పటికైనా నశించేది. ఎలా నశిస్తుంది? ఇక్కడ విడిచిపోవాల్సింది. అంతలోపల జరిగే మార్పులకు అన్ని కష్టాలు ఓర్చుకోవాలి. కనుక నీవు చెప్పే మాయ మాటలు నీవు జ్ఞానం తక్కువతో మాట్లాడుతున్నావు. ఇది ఎప్పుడు ఉండదు నీ యవ్వనం ఇలా, నీ సౌష్ఠవం ఇలా ఉండదు. తర్వాత పిల్లలు, బాధ్యత ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏమవుతుంది ఎవరు చెప్పలేరు. కనుక జరిగేది ఎవరికీ తెలియదు. భవిష్యత్తును ఊహించుకున్నంత అందంగా ఉండదు. అందరూ భవిష్యత్తుని బాగా ఊహించుకొని ఇప్పుడు దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసుకుంటూ ఉంటే నీవు ఊహించుకున్న విధంగా జరిగితే ఎక్కడ పోతావు నువ్వు? పిచ్చివాడైపోతావు. ఎందుకు పని? తల్లిదండ్రులు చెప్పినట్టుగా ఆచరించు పో అని తేజస్విని గట్టిగా చెప్పింది. దాంతో గురువుగా సంతోషించారు. అక్కడ ఉన్నటువంటి అందరు శిష్యులు కూడా ఆనందించారు. తేజస్విని చక్కటి జవాబు చెప్పావు. ఇలా చెప్పగలిగే వాళ్ళు ఉంటే, గట్టిగా మందలించే వాళ్ళు ఉంటే, ఇలా బరితెగించే వాళ్ళు ఉండరు. భయపెట్టే వాళ్ళు ఉండాలి. ఎలా భయపెట్టాలి? కత్తులతో బత్తులతో కాదు, ప్రకృతి సహజంగా వచ్చేటటువంటి ఆ మాయలో ఉన్నటువంటి దాన్ని చూపెట్టాలి. అక్కడ ఒక పెద్ద ఆయన ఇదే చేతులు యవ్వనంతో మినమిన మెరుస్తుంటాయి ఒకప్పుడు. ఆ తర్వాత ఆ చేతులకి మడతలు పడిపోతాయి, చర్మం అంతా ఇదైపోతుంది, ముఖమంతా మడతలు చేస్తుంది. ఇన్ని మార్పులు వచ్చి లేలేక కూర్చోలేక వంగుతూ ఊగుతూ ఇట్లాంటి స్థితి వచ్చినప్పుడు ఏం చేస్తారు? కనుక ఇప్పుడు యవ్వనం ఉంది కదా అని పొంగిపోకండి, సౌందర్యం ఉంది కదా అని ఎగిరి పడకండి.
అలా ఎగిరిపడ్డం అనేది సౌందర్యం పోయినాక మిమ్మల్ని ఎంత హీనంగా చూస్తారో అది ఆలోచించుకోవాలి. మనం సౌందర్యం ఉన్నప్పుడు ఆత్మ సౌందర్యం పెంచుకోవాలి. ఆత్మ సౌందర్యం, మనో సౌందర్యం, మన యొక్క కంటి చూపుల ప్రేమతత్వం, పెదవుల చిరునవ్వుతో మంచిగా పలకరించడం, ఇవన్నీ నేర్చుకుంటే ఇది సౌందర్యం. సౌందర్యం అంటే ప్రేమగా చూడాలి, ప్రేమగా మాట్లాడాలి. ఎవరైనా సరే, స్త్రీ, పురుషుడు, వృద్ధుడు, బాలుడు అని తేడాలు ఉండకూడదు. అందరితో గౌరవంగా మంచిగా మాట్లాడాలి. మనం గౌరవం ఇస్తే ఎదుటి వాళ్ళు కూడా గౌరవిస్తారు. ఇది తెలుసుకుంటే మానవులు ఇంతకన్నా ఆనందించాల్సిన విషయం ఏమీ ఉండదు. కనుక అనేక తేడాలు విడిచిపెట్టి మనం మానవులము, మనలో ఉన్నది మానవత్వము, ఆత్మస్వరూపమని భావించండి. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. ఓం త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖినం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. హే కృష్ణ మాధవ పాహి మాం రక్ష మాం. శరణు ప్రభు శరణు. నీ దాసను వాడిని కరుణించు. దాసుని తప్పులు దండంతో సరే. గోవింద ఏడుకొండలవాడ ఆ పాహి మాం పాహి. కృష్ణం వందే జగద్గురుం.